అందరికీ స్వాగతం. టీచర్ పోస్ట్ సాధించడానికి కావాల్సిన motivation ఈ video ఇస్తుందని ఈ video చేయడం జరిగింది. మీరు DSC కొట్టగానే తీసుకునే మొదటి జీతం ఎంతంటే, ఇక్కడ చూసినట్లుగా బేసిక్ పే 32,670, అలాగే DA మీకు 11,000 ఇస్తారు. అలాగే HRA 16%తో 5,227. మీకు గ్రాస్ వచ్చేసి 48,897 రూపాయలు వస్తాయి. దీంట్లో గవర్నమెంట్ డిడక్షన్స్ అంటే కట్ చేసుకునేవి APGLI కింద 1,300 కట్ చేసుకుంటుంది. అలాగే JS insurance fund కింద 30 రూపాయలు కట్ చేసుకుంటుంది. అలాగే ప్రొఫెషనల్ ట్యాక్స్ కింద 200 కట్ చేసుకుంటుంది. CPS కింద 4,625 కట్ చేసుకుంటుంది. EHS subscription కింద 225 కట్ చేసుకుంటుంది. టోటల్గా 6,122 రూపాయలు కట్ చేసుకొని మనకి బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి 42,775 రూపాయలు అనేది పడుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? 42,775 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది అనమాట. ఇదే కాకుండా ఇప్పుడు ప్రజెంట్ 11వ PRC నడుస్తుంది. మీరు జాబ్లో జాయిన్ అయ్యేసరికి మీకు 12వ PRC వస్తే కనుక మీది నెట్ 50,000కి వెళ్ళిపోతుంది. ఇవి DSC SGT పోస్ట్కి ఇచ్చే శాలరీ వివరాలు. అందరూ DSC కోసం కష్టపడి చదివి ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.